సన్నిధానంలో దీన్ని బాగా శ్రవణము చేస్తారో వారికి పరిపూర్ణ బోధలో ఉండే మర్మ మర్మధర్మాలన్నీ కూడా తెలియబడిపోతాయి. ఈ బోధన తెలుసుకోవాలి అంటే ఘనమైన కులము, ఘనమైన మతము, ఘనమైనటువంటి జాతి, ధనము, ధాన్యము ఉండాలనే నియమం ఏమీ లేదు. చిన్న పిల్లవారైనా పెద్దవారైనా ఏ జాతి వారైనా ఏ కులం వారైనా చదువు వచ్చినా రాకపోయినా గురు సన్నిధానంలో కూర్చొని బాగా శ్రవణము చేస్తే ఈ పరిపూర్ణ బోధలో ఉండే మర్మధర్మాలు మనకు తెలియబడిపోతాయి. ఈ మర్మధర్మాలు మనం తెలుసుకున్న తరువాత శేష జీవితం హాయిగా, ఆనందంగా, ఉన్నంతలో తృప్తి పడుతూ నిర్మలంగా, నిర్భయంగా, నిశ్చలంగా జీవించేకి ఈ బోధ మనకెంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సనాతన సాంప్రదాయ ప్రబోధను మనము గురువుల సన్నిధానంలో తెలుసుకొని గురువాక్య పరిపాలన బద్ధులమై గురువే విశ్వేశ్వరుడు, మన జీవిత శాశ్వత మోక్ష ప్రదాత అని గురువును అఖండంగా ఎవరైతే భక్తి చేస్తారో వారికి ఈ బోధ తెలిసేది చాలా సులభం. దీనికోసము అనేక క- సంవత్సరాలు అనంతమైనటువంటి కాలము హెచ్చించనవసరం లేదు. గురువుకు దయ వస్తే ఈ బోధలో ఉండే మర్మధర్మాలు మనకు అర నిమిషములోనే తెలియబడతాయని మన పెద్దలు చెప్పారు. అది వాస్తవం. మనము చేయవలసిన పని ఏమి అన్నప్పుడు గురువులు చెప్పే మాటలు బాగా విని అందులో ఉండే సారాంశాన్ని అర్థం చేసుకొని దేహం అనే క్షేత్రాన్ని పరమ పవిత్రంగా పెట్టుకొని ఉన్నంతలో తృప్తి పడుతూ ఏదో భుక్తికి ఒక క్రియను చేసుకుంటూ హాయిగా ఆనందంగా జీవితాన్ని మనం ముందుకు తీసుకొని పోవచ్చు. ఈ క్రమంలో ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవులు అందరూ కూడా పరమాత్మ స్వరూపులే. మానవోపాధికి వచ్చిన తరువాత ప్రతి మానవుడు తన స్వరూపము పరమాత్మ అనేది మరిచిపోయి లేదా తెలుసుకోకపోవడం వల్ల కనబడే శరీరమే నేననుకొని శరీర ఆత్మబుద్ధితో జీవిస్తాడు. ఇక్కడ ప్రారంభమవుతుంది మానవుని అజ్ఞానం. ఈ అజ్ఞానం పెరిగి మహావృక్షంగా మారిపోతుంది. తాను శరీరం అనుకోవడం వల్ల దేహాన్ని ప్రేమించడము, దేహ సంబంధమైన బంధుబాంధవులను మరియు మతాన్ని, కులాన్ని, దానికి సంబంధించిన ఆచార అలవాట్లను, విధి విధానాలన్నీ కూడా ప్రేమిస్తూ హృదయములో తనకంటే భిన్నంగా దేవుడు ఉండాడనే భావనతో అనేక రకాల అజ్ఞాన, వివేక, అంధకార, అభిమాన, అనురాగ కర్మకాండలకు లోనై మానవుడు తాను నిర్మించుకున్న సాలెపురుగు తన గూటిలో పడి ప్రాణం పోగొట్టుకున్నట్లు ఈ మానవుడు తాను నిర్మించినటువంటి అజ్ఞాన వివేక సంబంధమైన కర్మకాండల్లో పడి తన యొక్క తత్వం పరమాత్మని తెలియక ఆ విధంగానే జీవించి ముగిస్తారు. ఈ జీవన విధానం మంచిది కాదని మనకున్నటువంటి వంద సంవత్సరాల లోపు కాలంలో కేవలం భుక్తి క్రియలకే కాలాన్ని హెచ్చించకుండా ముక్తికి కూడా మనం పాటుపడాలి. సృష్టిలో మానవునికి తప్ప ఏ జీవికి భుక్తిని ముక్తిని రెండింటిని సాధించే అవకాశం లేదు, మానవునికే ఉంది. అందుకే వేదమాత మానవుడై పుట్టిన తరువాత ప్రతి మానవుడు చతుర్విధ పురుషార్థాలను పొందాలి అని చెప్పింది వేదమాత. చతుర్విధ పురుషార్థాల్లో ధర్మము, అర్థము, కామము, మోక్షమని నాలుగు ఉంటాయి. ఇందులో అర్థాన్ని, కామాన్ని సృష్టిలో ఉండే ప్రతి జీవి సంపాదించి సహజ సిద్ధంగా జీవితాన్ని గడుపుతారు. ఒక మానవుడు మాత్రమే ధర్మాన్ని, చివరిలో ఉన్నటువంటి మోక్షాన్ని తెలుసుకొని వాటిని పొంది చక్కనైనటువంటి జీవనాన్ని గడిపేకి అవకాశం ఉన్నది. ఈ విధమైన జీవన విధానాన్ని మనకు ప్రసాదించారు పెద్దలైన మన ఋషులు. మానవోపాధికి వచ్చిన తరువాత ప్రతి మానవుడు పురుషుడు అంటే నవద్వారం అనే పురము ఈ శరీరం, దీన్ని అనుభవించి దీన్ని నడిపించే అతన్ని ఋషి అంటారు. పురుషుడు అంటే శరీరాన్ని నడిపే ఆత్మస్వరూపం. మనమంతా ఆత్మస్వరూపులమే. ఈ ఆత్మస్వరూపము అయినటువంటి పురుషుడు మానవోపాధికి వచ్చిన తరువాత ఖచ్చితంగా ధర్మము, అర్థము, కామము, మోక్షము నాలుగు అనుభవించాలని చెప్పారు పెద్దలు. కొంతమంది ధర్మము మోక్షమే మేము అనుభవిస్తాము, అర్థము కామము వద్దని సన్యసిస్తారు. అది కూడా పద్ధతి కాదు. ఆ విధంగా పోకూడదని మనము గురు సన్నిధానంలో గృహస్థాశ్రమ ధర్మంలో ఉంటూ అన్ని ధర్మాలను సవ్యంగా మనము నిర్వహించాలి. జడ వస్తువులు ఉన్నాయి, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. వాటి ధర్మాలు అవి ఖచ్చితంగా తుచ తప్పకుండా పాటిస్తాయి. భూమి ధర్మము అన్నిటినీ స్నేహిస్తుంది, జలధర్మము అన్నిటినీ పోషిస్తుంది, అగ్ని ధర్మం అన్నిటినీ వెలిగింపజేస్తుంది, గాలి ధర్మము చెల్లిస్తుంది, ఆకాశ ధర్మం బయలై ఉంటుంది. వీటికి అతీతమైన వస్తువే ఆత్మ. ఆ ఆత్మే మనందరి నిజ స్వరూపం. ఆత్మధర్మం ఏమి? అన్నిటికీ అధిష్టాన స్థానంలో ఉండడం ఆత్మధర్మం. అంటే అన్నిటికంటే గొప్ప స్థానంలో ఉండడం, తనకంటే గొప్ప వస్తువు ఇంకొకటి లేదు. ఏ కోణములో చూసినా మనమందరము ఆత్మస్వరూపులము, మనమందరము కూడా అధిష్టాన బ్రహ్మ చైతన్య స్వరూపులము. మన స్వరూపాన్ని మనం మర్చిపోతాం. మర్చిపోవడం వల్ల గురువు వచ్చి త్రివిధ దీక్షలు ఇచ్చి మనకు అస్తమస్తక సంయోగము చేసి సాంఖ్యము ద్వారా, తారకము ద్వారా అమనస్కము, మహావాక్యాలు, వార్తిక్య బోధ, ఆత్మ అనాత్మల లక్షణము, ఈ విధమైన ప్రబోధలన్నీ బోధించి నీవు కనబడే నామరూపాలతో ఉండే శరీరము ప్రపంచము కాదు నాయనా, వీటిని కనుగొనే పరమాత్మ స్వరూపుడు అని గురువు మనకు ప్రబోధిస్తారు. నేనే పరమాత్మను అని ఎవరికైతే దృఢమవుతాదో వారికి దేహాత్మ బుద్ధి పోతాది. తద్వారా ఉండే జనన మరణాలు, ఆకలి దప్పికలు, సంకల్ప వికల్పాలు, వాటి నుంచి వచ్చే ఉత్పన్నమైనటువంటి భావజాలాలన్నీ కూడా నశించి నిర్మల స్థితిలో ఉండొచ్చు. ఈ స్థితిని మనం పొందాలి అంటే కఠిన అభ్యాసాలు చేయనవసరం ఉండదు. చక్కగా గురువు సన్నిధానంలో గురుభక్తి చేస్తూ గురువాక్యం వినగా వినగా మనందరికీ ఆ స్థితి కలుగుతుంది. దీనికి విదేహ కైవల్య పట్టణము అనే ఒక రాజ్యాన్ని పూర్ణానంద మహారాజు పరిపాలించేవాడు.
ఛార్జింగ్
ఆయన భార్య నిర్మలాంబ. వాళ్ళిద్దరు గురువును చేరి పరిపూర్ణ బోధను ఎరిగారు. పరిపూర్ణ బోధ తెలిసిన వారిని అశరీరులు అంటారు.
పావు పావు తక్కువ
పరిపూర్ణ బోధ బాగా ఎరిగి నేననే అహంకారాన్ని వదిలిన మహనీయులను అశరీరులు అంటారు. ఈ రాజు ఈ రాణి ఇద్దరు అశరీరులైనారు గురుకృప వల్ల.
ఎంత
సృష్టిలో మూడు రకాలు ఉంటారు శరీరులు, సశరీరులు, అశరీరులు. శరీరులు అంటే కనపడే శరీరమే నేనని ఉండేవాళ్ళు. సశరీరులు అంటే ఈ శరీరాన్ని నడిపే వస్తువు పరమాత్మని, దానికి ఆకారం ఉండదని, ఆ పరమాత్మే నా స్వరూపమని ఉండే వాళ్ళను సశరీరులు అంటారు. అశరీరులు అంటే ఎవరు? ఈ పరమాత్మను బాగా గురు సన్నిధానములో విచారించి ఈ పరమాత్మకు మూలము లేదని, ఇది లేకనే తోచినటువంటి వస్తువని, ఈ వస్తువు పైన కూడా భ్రాంతిని వదిలి గురువాక్యముతో దీన్ని తీసివేసుకొని గురువుకు దక్షిణగా ఇచ్చి శేష జీవితం ఎవరైతే గురువాక్యంతో గడుపుతారో వారిని అశరీరులు అంటారు.
ఛార్జింగ్.
ఈ రాజు రాణి అశరీరులయ్యారు గురు కృప వల్ల. వాళ్ళకు కుమారుడు కలిగాడు. ఆయనకు గురు సన్నిధానంలో చిన్నప్పుడే ఉపదేశం ఇచ్చారు. ఆయనకు మోహజిత్ అని పేరు పెట్టారు. ఆయనకు పెళ్ళి చేశారు వయసు రానిచ్చి. ఆమెకు ఉపదేశం ఇప్పించారు. ఆమెకు అచలాంబ అని పేరు పెట్టాడు గురువు. మన పరిపూర్ణ బోధ స్థ- స్థితి ప్రకారము నాకు పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి అని పేరు పెట్టారు. పూర్ణానంద అని దీక్షానామం ఇచ్చారు. నేను ఎప్పుడు పూర్ణానందంగానే ఉండాలి, గురువు ఆ పేరు పెట్టాడు కాబట్టి ఆ గుణాలతో విషయానందాలు వదిలిపెట్టి సార్థక నామధేయుడై ఉండాలి నేను అని నిష్కలంకాని ఈ స్వామికి దీక్షానామం పెట్టారు. ఈ స్వామి ఏ విధమైనటువంటి సంకల్ప వికల్పాలు లేకుండా అనిమిషము గురువాక్యముతో నేను లేననే భావనతో ఏ విధమైన కలంక భావజాలాలు లేకుండా ఉన్నప్పుడు సార్థక నామధేయుడు అవుతాడు.